Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next, what is the connection? Connection ఏంటి ఈ bulky uterus కి menopause కి, లేదంటే menopause are perimenopausal కి bulky uterus కి వచ్చే ఛాన్స్ ఏంటి? మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఉమెన్ లో ప్రతి స్టేజెస్ లోనూ కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది అసోసియేట్ అయి ఉంటాయి. మీరు తినే తిండి, మీరు పడుకునే టైం పీరియడ్ కానీ, మీ వర్కౌట్ సెషన్ కానీ, మీ స్ట్రెస్ పడేది కానీ, తర్వాత ఏజ్ అయ్యే కొద్దీ అమ్మాయిలు హార్మోనల్ కాంప్లెక్సిటీ అనేది అబ్బాయిలతో కంపేర్ చేస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. అబ్బాయిలో వస్తే టెస్టోస్టెరాన్ మనకి మేజర్ హార్మోన్ కింద కనిపిస్తుంది. అమ్మాయిలో estrogen, progesterone, luteinizing hormone, follicular stimulating hormone, oxytocin, prolactin, ఇలా చాలా కాంప్లెక్స్ ఆఫ్ హార్మోన్స్ ఉన్నాయి. ఒకటి సరిగ్గా పనిచేయకపోయినా మొత్తం మిగతావన్నీ కూడా సరిగ్గా పనిచేయవన్నమాట. సో ఏజ్ అయ్యే కొద్దీ కూడా ఈ హార్మోనల్ కాంప్లెక్సిటీ వల్ల మనకి ఫ్లక్చుయేషన్స్ అనేది జరుగుతాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పెరిమెనోపాజల్ స్టేజ్ లోను ఇంకా మెనోపాజల్ స్టేజ్ లో ఏమవుతుందంటే, పెరిమెనోపాజల్ ప్లస్ మెనోపాజల్ స్టేజ్ లో నార్మల్ గా ఏమవుతుందంటే ఈస్ట్రోజన్ అనేది పడిపోతుంది. దాంతో పాటు స్లో స్లోగా ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా పడిపోతుంది. ఈ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ ఫ్లక్చుయేషన్స్ అనేవి కామన్ గా అవుతాయి. దానివల్ల స్కిన్ డ్రై అయిపోవడం, దాని తర్వాత యాక్నే ఒక్కొక్కసారి ఎక్కువ రావడము, ఏంటంటే యాక్నే మొత్తానికి స్కిన్ డ్రై అవుట్ అయిపోవడము, పొట్టుబ్బినట్టు అనిపించడము, అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ వల్ల డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ ఒక్కొక్క అమ్మాయిలో ఒక్కొక్కలాగా ఉంటాయి అన్నమాట. ఇది న్యాచురల్. బట్ ఇక్కడ bulky uterus రావడానికి కారణం ఏంటి అనేది కూడా చూద్దాం. Estrogen, progesterone fluctuations, endometrial growth, perimenopause, post menopause and potential causes లోపల ఈ కారణాలతోటి మనం ఎలా ఈ లోపల జరిగే ప్రాసెస్ ని అర్థం చేసుకోవచ్చు అనేది చూద్దాం. మామూలుగా ఏమవుతుంది, ఈస్ట్రోజన్ పడిపోతుంది, త్వర త్వరగా దాని తర్వాత ప్రొజెస్ట్రాన్ లెవెల్ కూడా పడిపోతుంది. మనకి ఈస్ట్రోజన్ మెయిన్ గా ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతుందండి? ఓవరీస్ నుంచి మనకి ఈస్ట్రోజన్ ప్రొడ్యూస్ అవుతుంది. ఓవరీస్ లోని ఈ ఓవం వల్ల, దాని తర్వాత ఈ ఎగ్ అనేది రిలీజ్ అయ్యాక దాంట్లో నుంచి మనకి ప్రొజెస్ట్రాన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కదండి. సో మనకి పెరిమెనోపాజల్ స్టేజ్ లోని ఏమవుతుందని అంటే ఈ ఎక్కువ ఓవ్యులేటరీ సైకిల్స్ అనేవి మెల్లమెల్లగా తగ్గిపోతాయి. అంటే ఎగ్ రిలీజ్ అవ్వడం మెల్లమెల్లగా తగ్గిపోతుంది, ఎగ్ కౌంట్ పడిపోతుంది, దానివల్ల ఈస్ట్రోజన్ అనేది డ్రాప్ అయిపోతూ ఉంటుంది. ఓకేనా, ఇది న్యాచురల్. బట్ ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఎవరిలో bulky uterus especially menopause or perimenopausal stage లో వస్తుంది అని అంటే పెరిఫరల్ ఈస్ట్రోజన్ ఎక్కువైనా, లేదు అని అంటే fibroids ఉన్నా, ఎడినోమయోసిస్ ఉన్నా, ఎండోమెట్రియోసిస్ ఉన్నా, ఈ స్టేజెస్ ఉన్న వాళ్ళలో, అంటే ముందు నుంచి మనకి ఫైబ్రాయిడ్ కండిషన్ తో సఫర్ అవుతున్నా, లేదంటే ఎండోమెట్రియోసిస్ తో సఫర్ అవుతున్నా, లేదంటే ఎడినోమయోసిస్ తో సఫర్ అవుతున్నా, మోస్ట్లీ అయితే fibroids అండ్ ఎడినోమయోసిస్ తో ఆల్రెడీ మీ థర్టీ ఇయర్స్ ఉన్నప్పుడు, ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పుడు, మీ టీనేజ్ లో ఉన్నప్పుడు సఫర్ అయ్యి ఆ రెమినెంట్స్ అనేవి ఉండిపోయినా, లేదంటే మీరు ఆన్ గోయింగ్ fibroids తో సఫర్ అవుతున్నా, మీకు menopause are perimenopausal stage లో ఈ bulky uterus డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు? fibroids ఉన్నా, ఎడినోమయోసిస్ ఉన్నా బాడీ రియాక్షన్ కెపబిలిటీ అనేది డిఫరెంట్ గా ఉంటది. ఓకేనా? అండ్ దాంతో పాటు స్ట్రెస్ ఉన్న వాళ్ళలో పెరిఫరల్ అంటే బయట కొవ్వు నుంచి కూడా ఈస్ట్రోజన్ లెవెల్ ఎక్కువ అయ్యి ఈస్ట్రోజన్ డామినెన్స్ ఉంటుంది. ఈస్ట్రోజన్ ఎక్కువ అయిపోయి, ఈస్ట్రోజన్ అంటే ఈ టూ కాదండి, ఒరిజినల్ ఈస్ట్రోజన్ కాదు, ఈ వన్ అని అంటాం. ఓకేనా? ఈ ఈస్ట్రోజన్ ఎక్కువై ప్రొజెస్ట్రాన్ లెవెల్ అనేది పడిపోవడం వల్ల మనకి ఈ ఏదైతే uterus నార్మల్ గా గ్రో అవ్వడానికి ఈ ఈస్ట్రోజన్ అనేది హెల్ప్ చేస్తుంది కదా, ఈ గ్రో అయ్యే స్టేజ్ లో ఏమవుతుందంటే ప్రొజెస్ట్రాన్ దానికి చెక్ పెడుతుంది, అంటే ఎంతవరకు గ్రో అవ్వాలో అంతవరకు చేస్తుంది. బట్ ఇక్కడ ఏమవుతుంది, ఈస్ట్రోజన్ డామినెన్స్ వల్లనో లేదంటే fibroids వల్లనో ఎడినోమయోసిస్ వల్లనో ఫ్లక్చుయేషన్స్ అయ్యి దాని వల్ల మనకి ఏమవుతుందంటే దీనికి అదుపు లేకుండా గ్రో అయిపోవడం స్టార్ట్ అవుతుంది. ఎండోమెట్రియల్ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. ఎవరిలో ఇంక్రీజ్ అవుతుంది? Perimenopause or post menopausal stage where వాళ్ళు ఆల్రెడీ fibroids తో కానీ ఎడినోమయోసిస్ తో కానీ సఫర్ అవుతున్నట్లయితే, లేదు అని అనుకుంటే కార్టిజాల్ లెవెల్ ఎక్కువైపోయి అక్కడి నుంచి పెరిఫెరల్ గా ఈస్ట్రోజన్ అనేది సెక్రెట్ అయ్యి అక్కడి నుంచి గ్రో అవుతుంటే మనకి ఈ bulky uterus ఛాన్స్ అనేది ఉంటది. మనం ఒక hundred members of people fibroids suffer అవుతున్నారు అని వాళ్ళలో తీసుకుంటే, ఎస్పెషల్లీ ఓల్డ్ ఉమెన్ లో తీసుకుంటే సిక్స్టీ పర్సెంట్ వరకు fibroids, ఎడినోమయోసిస్ లేదంటే other female reproductive organ diseases తో కంబైన్ అయిన bulky uterus మనకి మేజర్ గా కనిపిస్తుంది. దాని వల్లనే మనకి bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, fibroids కానీ ఎడినోమయోసిస్ కానీ. తక్కువ మందిలో మనకి పెరిఫెరల్ ఈస్ట్రోజన్ లెవెల్ ఎక్కువ అవడం లేదంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ కి బాడీ ఎలా రియాక్ట్ అవ్వాలో అలా కాకుండా ఆపోజిట్ మేనర్ లో రియాక్ట్ అవ్వడం జరిగితే గానీ మనకి ఉత్తి ప్లెయిన్ bulky uterus అనేది కనిపించదు. ఓకేనా? సో దీని వల్ల ఏమవుతుందని అంటే చెక్ లేకుండా ఎండోమెట్రియం అనేది గ్రో అయిపోయి అక్కడి నుంచి పొట్ట బరువు అయిపోయి మనకి bulky uterus అనేది డెవలప్ అవుతుంది. Next coming to the consultation options అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి two types of consultation options ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation అండి. ఒకవేళ కనుక మీరు ఫిడికస్ కి దగ్గరలో ఉన్నట్లయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయి డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే three to five business days time period పట్టొచ్చు. And across the globe anywhere four to eight business days time period పడుతుంది మా మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లో కానీ ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ లో కానీ అనేది మాట్లాడుకున్నాం కదండి. Because it doesn't have any sort of side effects, మంచిగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందని. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము మూడు రకాలైన ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఇలాంటి కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉందండి. రెండు, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, అంటే ప్రోగ్నోసిస్ ఎలా ఉంది ఏంటి అనేది ఏమి దాపెట్టకుండా క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా, లేదంటే ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా మీకు ఆన్సర్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want choose cure, if you want choose health, choose Fidicus homeopathy.
Fidicus Homeopathy.